Good morning sir, my name is T Abhilash. I'm from Bodhan, Nizamabad district. రీసెంట్గా రిలీజ్ అయిన గురుకుల రిజల్ట్స్లో నేను జేఎల్గా ఎంపిక అవ్వడం జరిగిందండి. దీనికి గల కారణం మన కిరణ్ సార్ గారు. సో వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఎందుకంటే సార్ యొక్క యూట్యూబ్ ఛానల్లోని క్లాసెస్ వింటూ సార్ యొక్క మోటివేషన్ గైడెన్స్ని తీసుకుంటూ సో ఈరోజు ఇంతటి విజయాన్ని సాధించాను. అది కేవలం కిరణ్ సార్ గారి ద్వారా మాత్రమే. సో ఎందుకంటే నేను ఎటువంటి కోచింగ్స్ అవి ఏమీ తీసుకోలేదండి. సో 2020 నుంచి సార్ యొక్క క్లాసెస్ని నేను యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నాను. సో ఎంతటి క్లియర్ క్రిస్టల్గా సార్ యొక్క వీడియోస్ కాన్సెప్ట్స్ అనేవి ఉంటాయి. ప్లెంటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అండి, ప్లెంటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్. వేరే ఏ ఛానల్ వాళ్ళు వేరే ఏ వాళ్ళ దగ్గర కూడా నేను అట్లాంటి కమిట్మెంట్ చూడలేదు. సారు ఎంతో డెడికేషన్స్ తోటి ఆ వీడియో చేసి పెట్టేవారు, అది ఫాలో అయ్యేవాడిని. సో ఎన్నో మోటివేషన్ క్లాసెస్. సో ఈ విధంగా నేను సార్ యొక్క గైడెన్స్ లోపల ఈరోజు ఇంతటి విజయాన్ని సాధించాను. దీనికి మరొకసారి సో ధన్యవాదాలు. సో నేను ఫాలో అయిన స్ట్రాటజీ ఏంటంటే మొత్తం అకాడమిక్ బుక్స్ అండి. సో కంప్లీట్గా అకాడమిక్ బుక్స్ ప్రిపేర్ అయ్యాను. సో ఫ్రమ్ థర్డ్ క్లాస్ నుంచి నేను బుక్స్ ప్రిపేర్ అయ్యాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇది 4th class our environment. So sir చెప్పారు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మనం ప్రతి ఒక్క తెలుగు అకాడమీ బుక్స్ని ఫాలో అవడం వల్ల మంచి విజయాన్ని సాధించవచ్చు అని చెప్పారండి. So 8th class, okay, 9th class, ఇటు ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం రెండింటిని నేను ప్యారలల్గా చేస్తూ వచ్చానండి. సో ఇదంతా కూడా సార్ యొక్క గైడెన్స్ వల్ల అండి. ఇవన్నీ కూడా Telugu academy books. So methodology గురించి కూడా నేను సో బిఎడ్ మెథడాలజీ బుక్స్ని సార్ సజెస్ట్ చేస్తారండి. ఈ క్లాసెస్ కూడా కంప్లీట్ బుక్ క్లాసెస్ కూడా సార్ వారి యొక్క యాప్లో చెప్పడం జరిగింది, యాప్లో పెట్టడం జరిగింది. సో నేను ప్రిపేర్ అయింది కూడా సో దీని నుంచి అండి కంప్లీట్గా. సో అంతేకాకుండా సార్ చెప్పిన 8th 9th 10th క్లాసెస్ని ఇలా నోట్స్ చేసుకొని, సో ఇలా నోట్స్ చేసుకొని నేను ప్రిపేర్ అవ్వడం జరిగిందండి. సో ప్రతి ఒక్క క్లాస్ని నేను నోట్స్ చేసుకొని ఇలా ప్రిపేర్ అవ్వడం జరిగిందండి. చూడండి.
సో ఇలా సార్ 9th 8th 10th classes మళ్ళీ సార్ కొన్ని సజెషన్స్ ఇచ్చినాయి. సో షార్ట్ కట్స్ కూడా ఇలా ఒక చిన్న పాకెట్ డైరీలో రాసి పెట్టుకుని నాకు వీలైనప్పుడు వాటి చూసి రీజన్ చేసుకోవడం, ఇలాంటి కొన్ని స్ట్రాటజీస్ ఫాలో అవుతూ ఈరోజు ఇంతటి విజయాన్ని సాధించాను. సో దీనికి ముఖ్య కారణం కిరణ్ సార్ గారే ముమ్మాటికి. సో నేను ఎటువంటి కోచింగ్స్ తీసుకోలేదు, ఓన్లీ సార్ గారిని ఫాలో అయ్యాను. సార్ చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ని ఫాలో అయ్యాను. సార్కి ఒకసారి కాల్ కూడా చేశాను, సార్ నేను DSC prepare అవుతున్నాను, గురుకుల కూడా ప్రిపేర్ అవుతున్నాను అనేసి. సార్ చెప్పారు ఖచ్చితంగా హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అన్నట్టు, సో ప్రయత్నించండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారని ఎంతో ఎంతో ఓపికగా కాల్స్ అటెండ్ చేస్తూ ఇన్ఫర్మేషన్స్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా ఇస్తూ సో ప్రోత్సహించారండి. సో దీనికి మళ్ళొకసారి కృతజ్ఞతలు సార్. మరియు సార్ కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేశారండి PDF ఫామ్లో 8th 9th 10th. So very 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 important questions. ఎక్కడ మీకు మార్కెట్లో ఎక్కడ కూడా అట్లాంటి క్వశ్చన్స్ అనేవి ఉండవు, క్రియేట్ చేయలేరు. అంటే ఒక బుక్లోని ఎవ్రీ లైన్ ఏ విధంగా అడగవచ్చు ఎగ్జామినర్ అనే దాన్ని బేస్ చేసుకొని సార్ ఇవ్వడం, అవి కూడా నేను చాలా ప్రాక్టీస్ చేశానండి. సో అంతేకాకుండా విజేత కాంపిటీషన్ కొన్ని మోడల్ పేపర్స్ కూడా ప్రాక్టీస్ చేయడం జరిగింది. సో ఇలాంటి DSCకి సంబంధించిన కొన్ని బుక్స్, సో బయాలజికల్ సైన్స్ కొన్ని నేను ప్రాక్టీస్ చేయడం జరిగిందండి ఇట్లాంటి బుక్స్. సో ఈ విధంగా వెళ్తూ సో మొత్తానికైతే చివరికైతే విజయాన్ని సాధించడం జరిగింది. సో కిరణ్ సార్ గారు, మీకు మరొకసారి ధన్యవాదాలండి. ఖచ్చితంగా మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను. సో ఈ అంతటి విజయానికి ముఖ్యంగా మీరే కారణం సార్. Thank you.
Hi everyone, నా పేరు నాగలక్ష్మి. నాది రంగారెడ్డి డిస్ట్రిక్ట్. నేను గురుకుల ఎగ్జామ్స్లో టీజీటీ బయాలజికల్ సైన్స్ సెలెక్ట్ అయ్యాను. నేను కంటెంట్కి టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఫాలో అయ్యాను, 6 to inter. And Gurukula test series తీసుకున్నాను Whatz Behind యాప్లో. అది నాకు చాలా బాగా హెల్ప్ అయింది కంటెంట్లో స్కోర్ చేయడానికి. అండ్ సార్ చేసిన మోటివేషన్ వీడియోస్ కూడా నాకు చాలా గైడెన్స్ అండ్ మోటివేట్ చేశాయి ప్రిపరేషన్కి. And all the best everyone.
Good evening friends, this is Rani. I have selected for JL Zoology Gurukula. So I am very happy and I am very thankful to Kiran sir because I have followed Kiran sir's online classes for JL Zoology and I got success in Gurukula and got JL post. And also I have cleared SET examination with the guidance of Kiran sir, and the material which is given by the Kiran sir is very useful and classes are also very neat and clear explanation. So that's why I got job. So I am very happy and I am saying once again thanks for Kiran sir from my bottom of the heart.